ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి రోజు వాక్యం యొక్క రిఫరెన్స్లు పెట్టి బ్లెస్సింగ్ వర్డ్స్ మనం ధ్యానించుకుంటున్నాం. కానీ ఇప్పుడు మరి బ్లెస్సింగ్ కి కారణమయ్యే కొన్ని మన జీవితంలో వదిలిపెట్టాల్సినవి, అలాగే కొన్ని దేవుడి నియమాలు ఏవైతే ఇస్తాడో అవి మనము మరి ధ్యానించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మరి ఈ యొక్క వీడియోలను కూడా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట మరి వందనాలు, ప్రత్యేకమైన కృతజ్ఞత స్తుతులు దేవునికి కూడా చెల్లిస్తున్నాను. మరి నా చిన్నతనంలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి లేదా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పగటి వేషగాలని అని చూసేవాళ్ళం. అంటే పొట్టకూటి కోసం వాళ్ళు ఆ తిప్పలు పడేవాళ్ళు. అంటే ఒక వేషం అనేది పైన వేషధారణ వేసుకొని వచ్చి ఇంటింటికి తిరుగుతూ వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసుకునే వాళ్ళు అనమాట. మరి ఈరోజు కూడా క్రైస్తవ జీవితము, మరి అలాగే అదే క్రైస్తవులే కాకుండా ఇతరులైనా ఎవరైనా కావచ్చు, మన వేరే వాళ్ళతో మనకు సంబంధం లేదు. కానీ ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం వరకు మనం ఎలా రెడీ అవ్వాలి, ఎలా మేకప్ వేసుకోవాలి, ఎలా మన డ్రెస్సింగ్ స్టైల్ ఉండాలి. మరి సేవకులు అదే, విశ్వాసులు అదే. మరి విశ్వాసులు కూడా కోటున్న దైవ సేవకుని వద్దకు వెళ్తారు, మంచి మంచి చర్చిల్లో ఉండి మరి ప్రాఫెసీలు రిలీజ్ చేస్తే వింటారు. కానీ ఇప్పుడు ఇప్పుడు లేస్తున్న సేవకులు ఎవరైనా ఏదైనా మాట చెప్తే నిర్లక్ష్యం చేస్తుంటారు. సో మరి ఈ పగటి వేషధారణ మనకు అవసరమా? మనకు కావాల్సింది ఏంటి అంటే నిజమైన ఫలింపు ఏంటి అని మనము ఆలోచిస్తే మన ఫలింపు కలిగిన జీవితము మన యొక్క బట్టల్లో లేదండి, మనం వేసుకునే వస్త్రధారణలో కానీ, మనం వేసుకునే ఆభరణాల్లో కానీ, దేనిలో కానీ లేదు. ఆత్మఫలములు డిఫరెంట్. అవేంటంటే ప్రేమ, దయాలుత్వం అనేది. సో కానీ మనము మనకున్న వేషాన్ని బట్టి ఇతరులు మనల్ని రెస్పెక్ట్ చేస్తున్నారు లేదా మనం ఇతరులను రెస్పెక్ట్ చేస్తున్నామంటే అది వ్యర్థం. అందుకే దేవుని వాక్యం ఏమని అంటుందంటే, లోకము దాని ఆశలు కూడా గతించిపోను, కానీ దేవుని చిత్తం జరిగించేవారు నిత్యము మరి నిలుస్తారంట. మనం దేవుని చిత్తం జరిగిస్తే నిరంతరం మనం నిలుస్తాం. మనము లోకం కోసం మనం ప్రయాసపడితే ఏదో ఒక రోజు ఆగిపోవాల్సిందే, ఏదో ఒక రోజు మనము మరి సాతానుడు పడగొట్టేస్తాడు. సో కాబట్టి ఇలాంటివి కాకుండా దేవునికి ఇష్టమైన మార్గంలో మనకున్న దాంట్లో సంతృప్తికరంగా మనం ముందుకు వెళ్తే మరి మనము ఉన్నతంగా ఆశీర్వదించబడతామండి. Praise the Lord.